దీంట్లో వచ్చేసి 500, 650 ఆ రేట్లో అయితే ఉన్నాయంట. దీంట్లో సైజుని బట్టి అంటే 200 నుంచి అట్లా స్టార్ట్ అయ్యి ఉన్నాయి. 500, 650 అట్లా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ పింగాణి అన్నీ అట్లా ఉన్నాయి. ఇది వచ్చేసి మార్బుల్ అంట, తులసివి. ఇవి 1000, 2000 అలా ఉన్నాయి ప్రైజెస్. కాకపోతే కొంచెం బార్గెనింగ్ చేసి కొంచెం తగ్గించమంటే కూడా తగ్గిస్తారు. బాగున్నాయి ఇవి, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. సో ఇది ఇందులో వచ్చేసేసి 200 అలా, 200, 350 అలా ఉన్నాయి ఒక్కొక్కటి, సైజుని బట్టి రేట్స్. కావాలంటే మనం బార్గెనింగ్ చేసి కొంచెం తీసుకోవచ్చు అనమాట, తగ్గిస్తారు ఆయన. ఇంకా ఇవి కాకుండా చెట్ల దగ్గర పెట్టుకునే స్టెప్స్ ఇవన్నీ వైట్ కలర్ అవన్నీ ఉంటాయి చూడండి, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి అయితే వస్తాయి కదా చెట్లు పెట్టేటి, ఈ దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి. కింద స్టాండ్ కానీ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. వర్షం వచ్చేసరికి ఇవన్నీ లోపల పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఇదొకటి నేను వీడియో కోసం అడిగేసరికి బయట పెట్టేశాడు అనమాట. బాగుంది కదా చాలా, ఎంట్రన్స్లో అట్లా పెడితే చాలా బాగుంటుంది పెద్ద పెద్ద హౌసెస్ ఉన్న వాళ్ళకి. అక్కడ పైన ఉన్నాయి కదా అవన్నీ కూడా అవే. అత్తాపూర్లో ఒక ఏరియా ఉంది మెయిన్ రోడ్కి దగ్గరలో. ఇక్కడైతే చాలా పెద్ద నర్సరీ ఉంది. మొత్తము ఆ చివరి నుంచి ఇక్కడ దాకా. వీళ్ళ దగ్గర చూడండి అసలు ఎన్ని ఉన్నాయో ఇక్కడ మొత్తం. చాలా బాగున్నాయి కదా అసలు వీడియోలో చూస్తుంటే కూడా మొత్తం ఇవన్నీ. ఇగో ఆ రోడ్డుకి అక్కడ దాకా ఉంది. అన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఆయుర్వేదమే ఉన్నాయి. అయితే ఇవి నాకు బాగా చాలా బాగా నచ్చింది అసలు. ఇవి ఎంత ఉన్నాయో రేట్స్ ఏందో చూద్దాము. ఫస్ట్ వెరైటీస్ అయితే చూడండి. ఇది రెగ్యులర్గా ఉండేవి తులసి కోట. చూసారా ఎంత బాగున్నాయో. తర్వాత ఇంకా ఇక్కడ చిన్నవి ఉన్నాయి దాంట్లోనే. ఇగో చిన్న చిన్నవి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు.
రేట్స్ నేను చెప్పాను.
ఇవి వెరైటీస్ అయితే ఇంత బాగున్నాయి. రేట్స్ ఇవన్నీ ఇంకా మామూలుగా బయట ఎట్లుంటాయో అంతే ఉంటాయండి. కొంచెం మనం బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి ఇదిగో ఇక్కడ మనం ఇండోర్లో కానీ ఇవి పెద్ద పెద్ద ఇండిపెండెంట్ హౌసెస్కి అయితే భలే చాలా బాగా సెట్ అవుతాయి. చాలా బాగున్నాయి అసలు చూస్తుంటేనే ఇవైతే. ఇవి చూసారా, బయట మనం కొంటా ఉంటాం కదా ఇట్లాంటివి,
పాండానా 9 పట్టుకెళ్ళాను కదా నేను. బిల్లు నాకు రేట్లు చెప్పే అది ఎలా ఉందో నేను ఇక్కడ బిల్లు రాసేసుకున్నాను. మన నర్సగడ ఉన్నాను ఇక్కడ అరిగడి దగ్గర.
ఇగో ఇట్లా ఉన్నాయి.
పాండానా 8 మొక్కలు ఇంకో 4 ఎట్టుకెళ్తున్నాను.
ప్రైజెస్ హోల్సేల్ అని ఏం లేదండి, రెగ్యులర్ రేట్సే అవి జనరల్గా.
ఇప్పుడు ఎట్టుకెళ్ళలేదు, వెళ్తున్నాను ఆటో. ఏ రేట్ అయినా
కాకపోతే ఏంటంటే కొంచెం బార్గెనింగ్ చేసుకోవాలి మనము.
850 అదే ఉజేనియా 11 మొక్కలు
క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంది.
ఎంత రేటు? అయ్యారమ్మన్నా అక్కడ తిప్పాం కదా మట్టి కొట్టుకాడా
మీకు తెలుసు కదా లక్కీ ప్లాంట్స్,
13 ఉన్నాయి. అదే నువ్వు ఎంత ఏమంటే అంత తగ్గితే కదా పెద్ద ముదరాడు.
ఇవి అందరిళ్ళల్లో పెడతారనుకోండి.
220 అంటే పూనా వెరైటీ అని చెప్పనా? అదే చెప్తాను, వెనకాల సింగిల్ ఉన్న చూపించాను. కడుపు లక్కదంటే పురుగు వెరైటీ అని చెప్తాను.
ఇంకా వీళ్ళ దగ్గర కావాల్సిన ప్లాస్టిక్ పాట్స్, ఈ కంపోస్ట్, ఇవన్నీ ఫ్లవర్స్ కోసం యూరియా అన్నీ ఉన్నాయి
220 అంటే అయ్యి ఆ మొక్కలు అయిపోయినాయి. లిప్టిక్ 13 ఉంటాయి కదా లిప్టిక్. హలో, లిప్టిక్ ఒకటి తీసాను, అదెంత?
చూడండి. ఇంకా కొన్ని ఉన్నాయి పాట్స్, అవి కూడా చూద్దాము. ఫస్ట్ నేను పాట్స్ వీడియోనే అనుకున్నా కాబట్టి వెనక సైడ్కి వచ్చాను. వర్షం పడింది, బురద ఉంది. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇలా పింగాణి అంటారు కదా అవన్నమాట ఇవన్నీ. ఇవైతే చాలా పెద్దవి సైజెస్, పెద్ద పెద్ద చెట్లు పెడతారు కదా అవి. మనకి హౌసెస్ అయితే పెద్దగా ఉండాలి, ఇవి మనం తీసుకోవాలంటే చిన్న ఇళ్ళల్లో అయితే సెట్ కావు. కొంతమంది పెట్టి మెయింటైన్ కూడా చేస్తారు కానీ కాకపోతే ఏంటంటే ఇవి మట్టి పోసాక ఇంకా చాలా ఎక్కువ వెయిట్ కూడా అయిపోతాయి. బాగున్నాయి చూడండి. ఇంట్లో వాడుకునే కిచెన్లో ఉండే మెటీరియల్ ఉంటే చూసారా పింగాణి, ఆ క్వాలిటీ ఉన్నాయి అన్నమాట. ఇవి చూసారా ఎట్లుందో, స్మూత్ ఫినిషింగ్. ఇంకా ఇవి బుద్ధుడితోనే ఉన్నాయి సైజెస్ అయితే. ఇప్పుడు నేను ఎక్కడే చూపిస్తుందో సేమ్ అదే ఉంది. దగ్గరికి వెళ్తున్నా. ఇదన్నమాట.
నర్సరీలో వచ్చేసి ఇక్కడ ఈ లోపల ఈ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, దాని లోపల ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అన్నమాట. అవి కూడా వీళ్ళయ్యే, అవన్నీ కూడా అమ్మేటియే. అసలు దొరకని మొక్క అనేది లేదు అన్నట్టయితే ఉన్నాయి అన్నీ. ఇంత పెద్దది నేనైతే చూడలేదు మరి ఈ ఏరియాలో. చాలా బాగున్నాయి అసలు. ఇవి పార్క్లో అవి పెడతారు కదా ఆ చెట్లు, ఇగో ఇవి. కానీ చెట్లు పేర్లు అయితే నాకు ఐడియా లేదు, వాళ్ళు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే టైం లేదు వాళ్ళకి. చాలా అంటే కస్టమర్స్ ఫుల్ ఉన్నారు. ఇప్పటికి 2-3 సార్లు వచ్చా వీళ్ళ దగ్గరికి. వాళ్ళ దగ్గర ఖాళీ కూడా ఉండట్లే వాళ్ళు మాట్లాడడానికి. అందుకే నాకు నేనే వీడియో తీసుకొని పెడుతున్నా ప్రజెంట్. అదే ఒక విషయం చెప్పొచ్చు కదా బాగుంది అనేసి తీస్తున్నా ఈ వీడియో అంతా కూడా. చూడండి అసలు చెట్లు ఎట్లున్నాయో. రేట్స్ మాత్రం మళ్ళీ చెప్తున్నా, అవి బయట ఎట్లున్నాయో అదే రేట్స్ ఉంటాయి. తక్కువ రేట్లనే నేనేం చెప్పట్లా, కాకపోతే బార్గెనింగ్ అయితే చేసుకోవాలి మీరు. ఇవి 1-2 అడిగితేనే మాత్రం 50 రూపీస్ 70 రూపీస్ అట్లయితే చెప్పారు. ఇవన్నీ ఇక్కడ మనకి ఇండోరు అవుట్డోరు బయట సైడ్ పెట్టే ప్లాంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. ఫ్లవర్ గార్డెన్ ఉంది ముందుకి, అది కూడా పోదాము. ఫ్లవర్స్ ఉంటాయి అక్కడ సైడ్ మొత్తము. ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయి అంటే మనం పువ్వులు రాకుండా ఇట్లా పెడతారు చూసారా, అవి అన్నమాట ఇవన్నీ. ఇంకా ముందుకెళ్దాము.
బాదం కాదండి అది, ఫిడిల్ పిక్.
ఫిడిల్ పిక్కా,
ఫిడిల్ పిక్ అంటే ఇండోర్లో వస్తుందండి అది.
ఇండోర్ ప్లాంట్స్.
మనకి ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. అదేంటంటే ఫిడిల్ పిక్ అంటే మా ఇంట్లో పెట్టుకోవచ్చు అండి. అది నీళ్ళు కూడా తక్కువ పోసుకోవాలి.
అదే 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 తక్కువ వాటర్ పోసేది. ఇప్పుడు ఇవైతే 6 ఇయర్స్ ఓల్డ్ అలా ఉన్నాయి ఒక్కొక్కటి. కాస్ట్ వచ్చేసి 500 నుంచి ఉన్నాయంట.
ఇది బాన్సాయి ఫైకస్ అండి,
బాన్సాయి పైకాస్ అంట. ఇది కూడా ఇండోరే కదా?
ఇండోర్ అండి.
ఎంత ఉంటాయి రేటు?
800 ఉంటుందండి మేడం.
800 అంట. అంటే తగ్గిస్తారు కదా కొద్దిగా.
తగ్గించేస్తామండి, మళ్ళీ మీకు కావాలంటే కొంచెం తగ్గిద్దండి.
అదే
దాని మీద 800 ఉంటుందండి, మీకు తగ్గించేస్తాం.
ఈ బోన్సాయి చెట్లు ఇవి.
అని బాగా తీయండి. ఇప్పుడు మొత్తం నర్సరీ ఫేమస్ పడిపోతుంది లేదండి.
ఎవరు వచ్చారు?
మొన్న స్టూడియో వాళ్ళు వచ్చారండి, NTV వాళ్ళు.
ఇది మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్ అండి. నా నెంబర్
ఇవి చూస్తుంటేనే భలే అనిపిస్తున్నాయి అసలు. ఎన్ని రకాల చెట్లు చూడండి. సీజన్ అనుకుంటా ఇవి, సీజన్లో వచ్చే చెట్లు లాగా అనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ తులసి, చామంతి, చిన్న చిన్న చామంతులు ఉంటాయి కదా అవి ఇవి. ఇక్కడ చూడండి చామంతిలో ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇది చాలా బాగుంది, సూపర్ ఉంది ఇది కలర్ అయితే. ఇదేదో వేరే ఉంది. రోజ్. అదే రేట్లు మాత్రం కొంచెం తగ్గిస్తా అని అయితే చెప్తున్నాడు. వీళ్ళ దగ్గర ఈ చెట్లు ఇంత హెల్దీగా ఎలా పెరుగుతాయో నాకు అర్థం కావట్లేదు. మనకేం పెరగవు, వీళ్ళకేం పెరుగుతాయి ఇట్లా. అంతేలే, మెయింటైన్ చేసే దాంట్లో ఉంటుంది. వావ్, చాలా బాగుంది. తర్వాత ఇవి కీపర్స్, అల్లికలు అల్లుతాయి కదా చెట్లు, అల్లుకునే చెట్లు ఇవి. చాలా అంటే చాలా పెద్దగా అవుతాయి ఇవి, తొందరగా చచ్చిపోవు ఇవి. రోజ్ ఫ్లవర్స్ హైబ్రిడ్, ఇవన్నీ గుత్తులు గుత్తులు వస్తాయి కదా అవి లాగా ఉన్నాయి. ఇదిగో ఇవైతే అవే. ఈ చెట్లు బాగా ఎక్కువ రోజులు ఉంటాయి అసలు, ఇవి ఏం కావు చాలా వరకు. ఇంకా చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి. చాలా పొడుగుంది ఇది, చాలా పెద్దగా ఉంది ఇది. వీడియో లెంత్ అయినా సరే పర్వాలేదు, ఈ వీడియో ఇవన్నీ షూట్ చేయాలనిపించింది చేసేస్తున్నా. అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా. ఈ flower white and pink, yellow, బా సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా అల్లుకునే చెట్లు. ఇవి పార్కుల్లో చూసాను నేను. ఇది ఏంటిది? ఇవి మల్లె చెట్లు, ఇవి బంతి చెట్లు, మందారం, మిర్చి, ఇదేదో షో ప్లాంట్. ఇది చాలా పెద్దగా అయింది, ఇది కూడా బాగుంటది. ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నప్పుడు ఇది మంచిగా ఉంటుంది. ఇది ఇంకా మట్టి కుండీలు దీనికి సంబంధించిన అన్నీ కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయి. ఇంకా వాళ్ళు ఇంటికి కూడా తీసుకొని వెళ్ళి వేస్తున్నారు. ఎవరికన్నా హౌస్ దగ్గర అట్లా అడిగితే కూడా వాళ్ళకి వాళ్ళు ఎలా ఛార్జెస్ ఎలా తీసుకొని ఎక్స్ట్రా వాళ్ళే నాటేసి కూడా వస్తున్నారు. అట్లా కూడా నేను ఒకసారి వచ్చినప్పుడు చూశాను నేను. ఇవి వచ్చేసి బెల్ ఫ్లవర్ ఉంటుంది కదా, బ్లూ కలర్, అవి ఇవి పెద్ద రేట్లే ఉండవు, ఎక్కడైనా ఒకటే ఉంటాయి. చెట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఈ చెట్ల వీడియో చూసేసుకోండి. ఇవన్నీ ఆయుర్వేదము. ఇది వచ్చేసి మోకాళ్ళ నొప్పులకి వాడతారంట ఈ చెట్లు, ఈ పొడుగ్గా ఉన్నవి. ఇదేమో తెల్లజీడి, ఈ ఆయుర్వేదంలో వాడేవి తెల్లజీడి. ఇదేం ఓమ చెట్టు, ఓమ, ఇవన్నీ అవే. ఇక్కడున్న ఇవి వచ్చేసి కిడ్నీలో స్టోన్స్ కరగడానికని వాడతారు ఇవి. ఇక్కడ నేను చూపిస్తుంది ఇవన్నీ ఆయుర్వేదంలో వాడేటివి. ఇంకా ఆయుర్వేద ప్లాంట్స్ ఇంకా కొన్ని ఉంటాయంట వీళ్ళ దగ్గర, ఇంకా స్టాక్ లేదని అన్నారు. అంటే ఇన్సులిన్ చెట్టు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా స్టాక్ లేదని చెప్పారు. ఇవన్నీ కొన్ని పూజల కోసం వాడే చెట్లు, ఇంట్లో ఇట్లా ఉసిరి చెట్టు ఇట్లాంటివి ఉంటాయి కదా అవి. ఇవన్నీ మొత్తం తులసి. తులసి ఇగో ఇలా ఈ పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇగో ఆ లోపల దాకా ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి మొదలు పెడితే ఆ చివరి దాకా అయితే ఉంది ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చాలా చేస్తాను. హైప్ కూడా చేయండి, ఛానల్ని ప్రమోట్ చేయండి. అలానే నా వీడియోస్ ఓకే యూస్ఫుల్ అయిద్దంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నారు వీడియో అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. Trusted channel. Thank you for watching.